అందరికీ నమస్కారం. మరొక పర్యాయము మీ KGR మీ ముందుకి. ఈరోజు నేను దేశ భవిష్యత్ మరియు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్ విషయం మీద గత కొద్ది కాలంలో ఆయా ప్రాంతాలకి, ఆయా జిల్లాలకి, ఆయా ప్రదేశాలకి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది చిన్నలను, పెద్దలను, యువకులను, ఎక్కువ శాతం యువకులని వారితో సంప్రదించినప్పుడు వారి యొక్క అభిప్రాయాలు చెప్పడం జరిగింది. ఏమిటంటే, ఇప్పుడున్నటువంటి ఈ కలికాలపు పరిస్థితులలో వారి ఆలోచన, వారి విధి విధానాల యొక్క దృష్ట్యా ఒకసారి మనం లోతుగా పరిశీలించిన పిదప వారు చెప్పినటువంటి మెజారిటీ, వాళ్ళు చెప్పినటువంటి అభిప్రాయం ఏమిటంటే, బడుగు బలహీన వర్గాలు, పేదలు బాగుండాలంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని. ఎందుకంటే ఇంకా కేంద్రంలో రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉండాలని ఎక్కువ మంది, చాలామంది వారి అభిప్రాయాలు చెప్పడం జరిగింది. నేనేదో పర్టికులర్ కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయంలో, కాంగ్రెస్ పార్టీ విషయంలో ఈ మాట మాట్లాడలేను కాదు, కానీ ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకున్నాకే నేను మాట్లాడుతున్నాను. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానిగా, ఒక కార్యకర్తగా నేను కొన్ని కొన్ని రాష్ట్రాలు, కొన్ని కొన్ని మండలాలు, కొన్ని కొన్ని ప్రాంతాలు నేను స్వయంగా నేనే వెళ్ళి వారి యొక్క అభిప్రాయాలు సేకరించడం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి ఈ క్లిష్ట పరిస్థితులలో 120 సంవత్సరాల పైబడి అనుభవం కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ చతికిలబడడం, జాతీయ పార్టీగా సరైనటువంటి ప్రతిపక్షం లేకపోవడం వల్ల గత 2 పర్యాయాలుగా ఇక్కడ రాజరికం అనేటువంటిది కూడా నడవడం చూస్తున్నాం. ఎందుకు ఈ మాట అంటే ఊరికి అనలే, మనం గమనించే ఉంటాం. మన దేశంలో, ఈ స్వతంత్ర దేశంలో రాజ్యాంగ వ్యవస్థ మీద నమ్మకం ఉండి నడుస్తున్నటువంటి ఈ దేశంలో చూస్తే ఉదాహరణకు మహారాష్ట్రలో కానీ, గోవా కానీ, మరి అట్లానే జార్ఖండ్లో ఏ విధమైనటువంటి ఒత్తిడులకు, ఏ విధమైనటువంటి ప్రలోభాలు జరిగి మరి రాజ్యాంగ పరంగా ఎన్నుకోబడిన ప్రభుత్వాలు కూలిపోవడం, మధ్యస్థ ఎన్నికలు లేకుండానే కొత్త ప్రభుత్వాలు ఏర్పడడం, దాని వెనక ఎవరున్నటువంటిది ఏంటనేటువంటిది మనందరికీ తెలిసిందే. ఏది ఏమైనప్పటికీ ఇట్టి పరిస్థితులలో దేశం యువత వైపు, దేశం యువ నాయకత్వం వైపు చూస్తుంది. చాలామంది చెప్పాలంటే వారి అభిప్రాయంలో చెప్పింది ఏంటంటే, కాంగ్రెస్ హయాంలో రాష్ట్రం ప్రజలు పేదవారు సంతోషంగా ఉన్నారని, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ప్రతి సంక్షేమ పథకము, తినే ఆహారం కానించి తాగే నీరు, ద్రవాలు, వస్త్రాలు కానీ ఏదైనా ప్రతిదీ కూడా గడప గడపకు వచ్చి సంక్షేమ పథకాలు గడప తట్టి సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగిందని, దేశ చరిత్రలో ఎన్నడూ లేనిటువంటి గొప్ప పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని ప్రజాభిప్రాయంలో ఎక్కువగా నేను విన్నాను. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో దేశ ధర్మం కోసం, దేశం కోసం, రాష్ట్రం కోసం ప్రజలు చెప్పే మాట ఏమిటంటే, నా వ్యక్తిగత అభిప్రాయం కూడా ఏంటంటే, పైన రాహుల్ గాంధీ గారు, మరలా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కనుక కలిసి, ఎందుకంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు మిత్రులు ఉండనేటువంటిది నానుడి మనం చాలా సందర్భాల్లో చూసున్నాం, విన్నాం. సో గతంలో జరిగినటువంటి స్వయంకృతాప పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నదో కూడా తెలియలేని పరిస్థితుల్లో ఉన్నది. ఏది ఏమైనా రాహుల్ గారి నాయకత్వంలో ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది కాబట్టి దేశానికి జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీ అవసరం ఉన్నది, ప్రాంతీయ పార్టీకి జాతీయ పార్టీ యొక్క అవసరం ఉన్నది. కాబట్టి ఇట్టి పరిస్థితుల్లో జగన్ గారు ఏ రకంగా అయితే పేద ప్రజల్ని మరి అండదండగా పేద ప్రజలకు ఉన్నారో, కాంగ్రెస్ ప్రభుత్వం గతం అనుభవం కూడా పేద ప్రజలకి అండగా ఉందో మరి అది ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి మరి ఇట్టి పరిస్థితుల్లో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఒక అభిమానిగా మన ప్రాంతీయ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ త్వరలో అది జాతీయ పార్టీ కాబట్టి ప్రస్తుతానికి ప్రాంతీయ పార్టీగా ఉంది కాబట్టి మన ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటివి భారతదేశంలో ఎక్కడ లేనటువంటి సుపరిపాలన ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధి విధానాలను అనుసరించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే చేస్తే అది మన ఆంధ్ర రాష్ట్రానికే వర్తించింది. అదే ఒక జాతీయ పార్టీగా కాంగ్రెస్ కూడా, ఎందుకంటే జగన్ గారు అమలు పరిచినటువంటి ఇటువంటి సంక్షేమ పథకాలు మొత్తం కూడా యావత్ భారతదేశం మొత్తం కూడా అతని వైపు చూపించేలా, ఆయన చూసి ఆయన్ని వెంబడించే రకంగా ఆయన చేసిన పరిపాలనే ఇతర రాష్ట్రాల్లో కూడా అమలుపరిచినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే భారతదేశంలో ఈవెన్ బీజేపీయే కొన్ని కొన్ని పథకాలని, కొన్ని కొన్ని సంక్షేమ పథకాలనే జగన్ గారు ఆయన మాదిరిగా ఉన్నారు కొంతమంది రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా. అటువంటి సుపరిపాలన, ఎందుకంటే మును పెన్నడూ చూడనటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకాన్ని, ప్రతి పథకాన్ని, ప్రతి సౌకర్యాన్ని, ప్రతి గడప గడపకి, కులాలు మతాలకి, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అన్నిటి సంబంధం లేకుండా ప్రతి పథకం కూడా ఆయన ఏ రకంగా అయితే మరి గడప గడప చేర్చడంలో దిగ్విజయంగా విన్నయ్యారో, మరి అటువంటి పరిస్థితుల్లో కూడా ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్ కూడా వాళ్ళు పునర్మించుకుని ఇటువంటి సపోర్ట్ తీసుకుని ముందుకెళ్ళగలిగితే కనుక దేశ భద్రత విషయంలో కానీ దేశ యువత విషయంలో కూడా మరి భవిష్యత్తుకు ముందు బాగుంటుంది అనేటువంటిది అభిప్రాయం తెలియపరుస్తున్నాం. ఇట్టి యొక్క ఆలోచనని మరి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మరియు గౌరవ రాహుల్ గాంధీ గారు కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టి ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు మరి మంచి సంక్షేమం ప్రభుత్వం ఏర్పరిచే దిశగా ప్రణాళికలు వేయవలసిందిగా కూడా ప్రజలు కోరుకుంటున్నారు. అంతేకాకుండా మనం ఏ రకంగా అయితే దేశం పరిస్థితులు గడ్డు కాలంలో ఉన్నదో అనేకమైన వ్యవస్థలను కూడా మరి వ్యవస్థలు ఉన్నాయా లేవా అనేటువంటి పరిస్థితులు కూడా చాలామంది అభిప్రాయపరుస్తున్నారు. ఎందుకంటే వారికి మరి అర్హత లేనప్పుడు కూడా వ్యవస్థలను ఉపయోగించి మరి కావలసినటువంటి ఆ యొక్క పదవుల కొరకు ఎమ్మెల్సీ విషయాలు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రాల విషయాల్లో కానీ, ఎమ్మెల్యేలు ఎంపీల విషయాల్లో కానీ, నామినేటెడ్ పోస్టుల విషయాల్లో కూడా రాజ్యాంగం పరంగా ఎన్నుకోబడిన వారిని కాదని మెజారిటీ లేనటువంటి వారు ఎన్నో ప్రలోభాల ద్వారా మరి ఈ పదవుల కోసం మరి ఆత్రత పడడం మనం చూసే ఉంటాం. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం గమనించాం, ఏమాత్రపు అర్హత లేనటువంటి వారు కూడా వారు పోటీ చేయడం, లేదంటే మధ్యవర్తులు ఇండిపెండెంట్గా అభ్యర్థులు నిలబెట్టడం, ఇట్లా మనం గమనిస్తున్నాం. సో ఇటువంటి పరిస్థితుల నుంచి దేశాన్ని కాపాడాలండి, దేశ భద్రత కోసం, దేశ యువత కోసం, ధర్మం కోసం, రాష్ట్రం కోసం, దేశం కోసం మరి ఒక ముందుకు అడిగేయాలంటే ఇప్పుడు ప్రపంచంలో భారతదేశం అంటే ఒక పొజిషన్, ఒక పరిస్థితికి వచ్చి ఉన్నాం. ఇదివరకు అభివృద్ధి చెందుతున్న దేశం అనేటువంటిది పిలువబడ్డాం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అభివృద్ధి చెందిన దేశం కూడా పరిగణలోకి వచ్చింది. ఇటువంటి పరిస్థితులను మరి ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ఇటు ప్రాంతీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అటు జాతీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టి మరి ముందుకు వెళ్ళగలిగితే కనుక దేశ భవిష్యత్తు అనేటువంటిది బాగుంటుందని ప్రజల యొక్క అభిప్రాయం. అంతేకాదు, చాలా మిస్టరీ, చాలామంది తమ యొక్క బాధను వెల్లడించడం కూడా నేను గమనించాను. ఆ ప్రజలను అడిగిన వారి అభిప్రాయం విషయంలో ఎలా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని, ఇంత సంక్షేమం ఇచ్చిన తర్వాత దేశంలో ఏ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగిన తర్వాత అనేటువంటి అది పైన భగవంతుడికే తెలుసు. ఓట్లేసిన జనాలు వారి యొక్క అభిప్రాయం చెప్తున్నారు. కానీ వ్యవస్థల పరిస్థితులను బట్టి, స్థితిగతులను బట్టి చూస్తే అదేం జరిగిందో కాలమే నిర్ణయిస్తుంది. భగవంతుడు కూడా త్వరలో దాని మీద తీర్పు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ప్రతి దాన్ని కూడా పరిపాలన విషయంలో చూస్తే గడిబిడి చేసేసి ప్రజల్ని ఆందోళనకరంగా భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితులు ఉన్నాయి. పరిపాలన ఒక పక్క వెళ్ళిపోయింది, జరిగేటువంటి పరిస్థితులు ఒక రకంగా ఉన్నాయి. ప్రజలు భయాందోళనలో ఉన్నారు, ఏం జరగబోతుంది, ఏం చేస్తుంది అనేటువంటి. సో కాబట్టి ఇటువంటి విషయాల మీద కూడా మనందరం దేశ పౌరులుగా మనం మన దృష్టిని పెట్టి దేశ భవిష్యత్తు మంచి పరిపాలన సాగాలని ప్రజల విజ్ఞప్తి మేరకు ఈ ప్రాంతీయ పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, అట్లానే జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విషయం మీద ఒక్కసారి కూలంకషంగా పరిశీలన చేసుకుని ముందుకెళితే దేశ భవిష్యత్తు, దేశ భద్రత, యువత భవిష్యత్తు కూడా బాగుంటుందని వారి వారి అభిప్రాయాలు వారు చెప్పడం జరిగింది. నా స్వతహాగా నా అభిప్రాయం కూడా వీటి మీద, ఈ విషయం మీద మరి ఇరు పార్టీలు కూడా ఒకసారి దృష్టి కేంద్రీకరించి మరి ముందుకెళ్ళాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. సో జగన్మోహన్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారు కూడా ఈ విన్నపాన్ని మీరు స్వీకరించి దేశ భద్రతని, దేశ భవిష్యత్తును కూడా మీరు తీసుకెళ్లాలని మేము దేశ భవిష్యత్తు కోసం, ప్రజల యొక్క సంక్షేమం కోసం, ప్రజల యొక్క బాగుబాగోగుల విషయంలో కూడా మీరు దృష్టి పెట్టి మంచి పరిపాలన అందించాలని మరి యావత్ అందరూ కూడా కోరుకుంటున్నారు. నా వరకు నేను కూడా ఈ విషయం మీద కోరడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో ఒక భారతదేశపు పౌరుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను కోరుకునేది ఇదే. సో ఇట్టి విషయంలో మీ వంతు బాధ్యతగా మన సోషల్ మీడియా మిత్రులు, మీడియా మిత్రులు అందరూ కూడా ఈ విషయాన్ని ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి, అటు రాహుల్ గాంధీ గారికి చేరవేయాలని మీ అందరినీ కూడా నేను ఆశిస్తూ ఇట్లు మీ KGR. జై హింద్.